Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫేర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనిలో మీకు డిసెంబర్ నుంచి మే మంత్ వరకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఉంటాయి. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. సో రీసెంట్గా నిన్న జరిగినటువంటి డిఏఓ ఎగ్జామ్లో కూడా మన కరెంట్ అఫైర్స్ నుంచి చాలా ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సో మేకి సంబంధించి కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్, అంటే మంత్ చొప్పున కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి మీరు పీడిఎఫ్ పొందవచ్చు. టీఎస్పీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేసాం. దీనిలో ఇప్పటికే మనం చాలా టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు మీకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఆ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. అండ్ అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి కోర్స్ కూడా ఉంది. సో పది గ్రాండ్ టెస్ట్లు ఇది. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. అదేవిధంగా హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. And group two, group three and ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి కోర్స్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. అండ్ తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్ సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ కూడా ఉంది. జస్ట్ థర్టీ రూపీస్తో దీన్ని మీరు పర్చేజ్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు అని చెప్పేసి మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే సిద్ధమవుతున్నటువంటి టీజీపీఎస్సీ వరుసగా మరిన్ని నోటిఫికేషన్లు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలపై త్వరలో క్లారిటీ రానుంది. ఇటీవల జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షల ఫలితాలపై అభ్యర్థులు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఈ పరీక్షకు సంబంధించినటువంటి ఓఎంఆర్ ఇమేజింగ్ షీట్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. సో అతి త్వరలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల చేసేటువంటి అవకాశం ఉందని తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షకు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనే దానిపై అభ్యర్థుల్లో ఆసక్తి నెలకొంది. అయితే వన్ is to hundred నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. కాగా ఫలితాలను త్వరగా విడుదల చేయాలని చెప్పేసి టీజీపీఎస్సీ అధికారులు యోచిస్తున్నారు. జూలై మొదటి వారంలో ఫలితాలు విడుదల చేసేటువంటి అవకాశం ఉందని సమాచారం. అయితే ఈసారి మెయిన్స్కి ఏ నిష్పత్తిలో ఎంపిక చేస్తారు అనే అంశంపై తీవ్ర ఉత్కంఠ ఉత్కంఠకు కారణమవుతుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈ పరీక్షకు మూడు లక్షల రెండు వేల మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఇక మెయిన్స్ పరీక్ష షెడ్యూల్ కూడా టీజీపీఎస్సీ విడుదల చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి మనకు ఇరవై ఏడు వరకు ఈ పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ is to fifty ఎంపిక చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే దీనికి బదులుగా వన్ is to hundred నిష్పత్తి ప్రకారం ఎంపిక చేయాలని చెప్పేసి అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్లో ఇప్పటికే మనకు అభ్యర్థులు నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సో దీనిపై కాంగ్రెస్ నేతలు స్పందించాలని కూడా కోరుతున్నారు. అయితే పరీక్ష రాసిన అభ్యర్థులు పెద్ద ఎత్తున నిరసన చేస్తున్న సమయంలో T G P S C one is to fifty నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేస్తే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ధర్నాలు, నిరసనలు జరిగేటువంటి అవకాశం ఉంటుందని అంచనా. సో ఈ క్రమంలో ఏ విధంగా ఎంపిక చేయాలనేటువంటి విషయంపై ప్రభుత్వం అధికారులు అధిక ప్రభుత్వం అధికారులతో చర్చిస్తున్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. దీనిపైన మనకు త్వరలో స్పష్టత రానున్నట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు చివరిలో కనుక చూసినట్లయితే ఇక్కడ మన గ్రూప్ వన్ మెయిన్స్ షెడ్యూల్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకు కాల్ ఉద్యోగాలకు ఖాళీల భర్తీకి సంబంధించిన కొన్ని హామీలు ఇచ్చింది. సో తొందరలోనే మెగా డిఎస్సి కావచ్చు, ఇంకా గ్రూప్స్ నోటిఫికేషన్ పూర్తవుతుండగా పోలీస్ రిక్రూట్మెంట్కు సంబంధించి ఉత్తర్వులు జారీ కానున్నట్లు కూడా ఇచ్చారు. అంటే మరికొన్ని నోటిఫికేషన్లు కూడా రావచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే నిరుద్యోగ జేఏసీ నాయకుడు మోతీలాల్తో కాంగ్రెస్ నేతల చర్చల విఫలం అంటూ చర్చల విఫలం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గాంధీ ఆసుపత్రిలో వారం రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న నిరుద్యోగ జేఏసీ నాయకుడైనటువంటి మోతీలాల్ నాయక్తో ఆదివారం రాత్రి కాంగ్రెస్ నేతలు జరిపినటువంటి చర్చలు విఫలమైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఎమ్మెల్సీ అదేవిధంగా ఎన్ఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ కావచ్చు, అదేవిధంగా రియాజ్ నాయకులు రియాజ్, అదేవిధంగా మానవతారాయ్ తదితరులు మోతీలాల్తో చర్చలు జరిపేందుకు రావడంతో ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, విద్యార్థి నాయకులు వారికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సో ఆసుపత్రి ప్రధాన భవనంలోకి వెళ్లే ద్వారం వద్ద నిలువరించేటువంటి ప్రయత్నం చేశారు. సో వారిని పోలీసులు శాంతపరిచి నేతలను లోపలికి పంపించారు. సో సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడతామని, దీక్షను విరమింపజేయాలని మోతీలాల్ నేతలు కోరారు. సో ముఖ్యమంత్రి స్పష్టమైనటువంటి హామీ ఇస్తేనే దీక్షను విరమిస్తానని ఆయన చెప్పడంతో చర్చలు విఫలమయ్యాయి. సో ఆసుపత్రి బయట పెద్ద సంఖ్యలో గుమిగూడినటువంటి నిరుద్యోగులు నేతలు వ్యతిరేకంగా నినాదాలు చేస్తుండడంతో వారిని పోలీసులు అక్కడి నుంచి పంపించినట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యోగాల భర్తీపై రాహుల్ స్పందించాలి అంటే ఇక్కడ చూడవచ్చు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ అంటే ఇక్కడ జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని గతంలో రాహుల్ గాంధీ హామీ ఇచ్చారని, ఇప్పుడు దానిపై ఆయన స్పందించాలని B R S working president K T R demand చేస్తున్నట్టు చూడవచ్చు. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని తెలిపారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ ప్రకటించిందని, ఆ క్యాలెండర్లో పేర్కొన్న పది తేదీలు ఇప్పటికే అయిపోయాయని చెప్పారు. సో ఆదివారం రాహుల్ గాంధీని ట్వీట్ చేస్తూ ఆయన ట్విట్టర్ ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసినట్లు ఇక్కడ ముందు చూడవచ్చు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను మొదటి ఏడాదిలోనే భర్తీ చేస్తామని హామీ ఇచ్చినటువంటి విషయాన్ని గుర్తు చేసినట్లుగా ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులపై కాంగ్రెస్ది కపట ప్రేమ అంటే ఇక్కడ చూడవచ్చు. అధికారంలోకి వచ్చాక వారిని మర్చిపోయారు హరీష్ రావు. నిరుద్యోగుల కోసం ఆమరణ దీక్ష చేస్తున్న మోతీలాల్ నాయక్ డిమాండ్లను పరిష్కరించాలి, సీఎం రేవంత్ రెడ్డి ఆయన వద్దకు వచ్చి మాట్లాడాలని డిమాండ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎన్నికల్లో నిరుద్యోగులకు ఎన్నో హామీలు ఇచ్చి గెలిచాక వాటిని మర్చిపోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి తగదని మంత్రి హరీష్ రావు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని, గ్రూప్ వన్ మెయిన్స్కు ఎలిజిబిలిటీ పెంచాలని డిమాండ్ చేస్తూ వారం రోజులుగా వారం రోజుల నుంచి విద్యార్థి నాయకుడు మోతీలాల్ నాయక్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం దారుణమని మండిపడ్డట్లు ఇక్కడ చూడవచ్చు. గాంధీ గాంధీ ఆసుపత్రిలో దీక్ష కొనసాగిస్తున్నటువంటి మోతీలాల్ నాయక్ను హరీష్ రావు ఆదివారం పరామర్శించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ రాహుల్ రెండు లక్షల ఉద్యోగాలేవి, జాబ్ క్యాలెండర్ ఎక్కడ, B R S working president K Taraka Rama Rao ప్రశ్న అంటే ఇక్కడ చూడవచ్చు. మనం స్టార్టింగ్లో చూసాం, ట్వీట్ చేసినటువంటి మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ సేమ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. అసెంబ్లీలో నిలదీస్తామంటూ చూడవచ్చు. మోతీలాల్కు హాని జరిగితే సర్కారుదే బాధ్యత, ఆయనతో నిరాహార దీక్షను విరమింపజేయాలి, నిరుద్యోగులతో సీఎం రేవంత్ చర్చలు జరపాలి, రాసిచ్చిన బాండ్ పేపర్ సంగతి సంగతి ఏం చేశారు, సో నాడు రెచ్చగొట్టిన కోదండరాం ఏమైపోయారు, సో మోతీలాల్ను పరమ పరామర్శించిన హరీష్ రావు, సో విద్యార్థి నేతలకు భారీగా పెరుగుతున్నటువంటి మద్దతు అని చెప్పేసి మనం మరొక ఆర్టికల్ కూడా సేమ్ ఆర్టికల్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ కంటిన్యూషన్ న్యూస్ కూడా ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ బదిలీకి లెక్క అంటూ చూడవచ్చు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు, పది మంది పిల్లలున్న పాఠశాలకు ఒక టీచర్, నలభై మంది ఉంటే ఇద్దరు, అరవై మందికి ముగ్గురు. సో బదిలీలో ఉపాధ్యాయుల కేటాయింపు విధానం ఇదే అంటే ఇక్కడ చూడవచ్చు. సో విద్యార్థులు టీచర్ల నిష్పత్తి, హేతు హేతుబద్ధీకరణ, విద్యా బోధనలో నాణ్యత ప్రమాణాల కోసమే. సో ప్రవేశాల్లోని సారీ ప్రవేశాలు లేనటువంటి బడులకు ఉపాధ్యాయులు ఇవ్వరు. సో వీటిల్లో ఎనిమిది ఏళ్ళు పూర్తయితే బదిలీ అంట. సో కోరుకున్న వారికి ఎవరికైతే ఈ ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయితే, సో ఆప్షన్లు చూపించకపోవడంపై సంఘాలు అభ్యంతరం, బదిలీలు చేశాక సర్దుబాటు చే చేయాలని డిమాండ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో పాఠశాలలో ఇకపై విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు చూడవచ్చు. తద్వారా విద్యార్థులకు మెరుగైనటువంటి విద్యా బోధన అందుతుందని భావిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఉపాధ్యాయ బదిలీలో ఈ విధానాన్ని అమలు చే అమలు చేయనున్నారు. ఆయా పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులకు కూడా ఈ మేరకే చూపిస్తున్నట్లుగా మనం ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే రెండు లక్షల హామీ ఏమైందంటూ మరొకసారి వేరొక న్యూస్ పేపర్లో కూడా సేమ్ ఇదే అప్డేట్ రావడం జరిగింది. ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఎంపీ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీని అమలు చే చేయకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు ప్రకటించినట్టు చూడవచ్చు. వెంటనే ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను ఒకే దఫాలో భర్తీ చేయాలని కూడా డిమాండ్ చేసినట్లుగా ఒక అప్డేట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మెగా డిఎస్సితోనే న్యాయం అంటూ సేమ్ ఆర్టికల్ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. సివిల్ సర్వీసెస్ ఉచిత శిక్షణ గడువు పెంపు అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. తెలంగాణ గిరిజన స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో మనకు ఈ civil services two thousand twenty five ఉచిత శిక్షణ కోసం దరఖాస్తు గడువు అనేటువంటిది జూలై ఏడు వరకు అయితే ఎక్స్టెండ్ చేశారు. ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు సమాజం సామాజిక సమస్యలు అంటూ మనకు సొసైటీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. ఇక్కడ ప్రతిరోజు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా ఇస్తారు, చాలా మంచి ప్రశ్నలు ఇస్తారు, వీటిని ఒకసారి చూడండి. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని ఇది సైకాలజీకి సంబంధించి మెథడాలజీకి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థికి యూజ్ అవుతుంది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భారత ఆర్మీకి ముప్పైవ చీఫ్గా ఉపేంద్ర ద్వివేది బాధ్యతలు అంటూ చూడవచ్చు. నేవీ చీఫ్ అడ్మిరల్ దినేష్ త్రిపాఠికి ఉపేంద్ర సహాధ్యాయి, అదేవిధంగా బాల్యమిత్రుడు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫస్ట్ సెంటెన్స్ని గుర్తుంచుకోండి. ఎన్నోవ ఆర్మీ చీఫ్గా వచ్చాడని చెప్పేసి అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. క్వశ్చన్ మనకు డిఫికల్ట్గా అడగాలనుకున్నప్పుడు ఈ సెంటెన్స్ ఏదైతే మనకు స్టేట్మెంట్ బేస్డ్లో క్వశ్చన్ ఇచ్చినప్పుడు వీటి వీటన్నిటిని అక్కడ యాడ్ చేస్తాడు. ఇది ముప్పైవ చీఫ్గా ఇతను రావడం జరిగింది ఆర్మీకి సంబంధించి, గుర్తుంచుకోండి. సో పేరు వచ్చేసి మనకు ఉపేంద్ర ద్వివేది. ఇక్కడ నేవీ చీఫ్గా మనకు ఆల్రెడీ ఎవరైతే దినేష్ త్రిపాఠి ఉన్నాడో కదా, సో అతనికి ఇతను బాల్యమిత్రుడు అంట. సో ఇద్దరు ఎట్ ఏ టైం ఒకటేసారి మనకు అత్యున్నత సర్వీసులో ఉండడం అనేటువంటిది భారతదేశ చరిత్రలోనే ఫస్ట్ టైం అని చెప్పేసి దీనిలో ఇవ్వడం జరిగింది. సో భారత army chief general Manoj Pande ఆదివారం పదవి విరమణ చేయగా ఆయన స్థానంలో లెఫ్టినెంట్ జనరల్ ఉపేంద్ర ద్వివేది ఆ బాధ్యతలు చేపట్టారు. ఇప్పటికే నేవీ చీఫ్గా కొనసాగుతున్నటువంటి అడ్మిరల్ దినేష్ త్రిపాఠికి ఈ జనరల్ ఉపేంద్ర ద్వివేది సహాధ్యాయి, అదేవిధంగా చిన్ననాటి మిత్రుడు కావడం విశేషం అంటే ఇక్కడ చూడవచ్చు. భారత రక్షణ దళాల చరిత్రలోనే ఇది అపూర్వమైనటువంటి ఆత్మీయ ఘట్టం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఈజీగా మీకు గుర్తుంచుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇద్దరు పేర్లు గుర్తుంచుకుంటే అతను కూడా ఒక టూ మంత్స్ బ్యాకే మనకు రిక్రూట్ కావడం జరిగిందనమాట ఆ పదవిలో. సో ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ అదేవిధంగా అత్యున్నత పదవిలో ఉన్నారు కనుక సో మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆర్మీకి ఇతను ముప్పైవ చీఫ్గా రావడం జరిగింది. అదేవిధంగా దినేష్ త్రిపాఠి ఎన్నోవ చీఫ్గా వచ్చాడని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ నెక్స్ట్ విషయం అయితే దార్శనిక నేత వెంకయ్య నాయుడు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆయన జీవితం స్ఫూర్తిదాయకం, ప్రధాని మోదీ. సో మాజీ ఉపరాష్ట్రపతిపై మూడు పుస్తకాల ఆవిష్కరణ, ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని సవరించాలి వెంకయ్య అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి చట్టాలకు సంబంధించి మీరు కంప్లీట్గా చదవండి. నిన్న కూడా మనకు డిఏఓలో ఒక క్వశ్చన్ అడిగారు, అది ఎక్కువ వార్తల్లో ఉంటుంది కనుక దానికి సంబంధించినటువంటి ఫిఫ్టీ టూ రాజ్యాంగ సవరణ కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలపైన మీరు కరెంట్ ఇష్యూస్ పరంగా దాన్ని రాసుకొని కంటెంట్ కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. రానున్నటువంటి పోటీ పరీక్షలు కూడా దాని మీద క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఈ మూడు బుక్స్ ఏంటనేది గుర్తుంచుకోండి, ఇదంతా మనకు అవసరం లేదు. ఆ మూడు బుక్స్ ఏం రిలీజ్ చేశారనేది ఇంపార్టెంట్. ఇక్కడ మనకు వెంకయ్య నాయుడు జీవితానికి సంబంధించినటువంటి మూడు పుస్తకాలు రిలీజ్ చేశారు. సో జూలై ఒకటిన వెంకయ్య నాయుడు యొక్క డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మనకి మూడు పుస్తకాలను అయితే రిలీజ్ చేయడం జరిగింది. నిన్న మనకు వర్చువల్ విధానంలో మోడీ గారు ఆ బుక్స్ అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే ఏ లైఫ్ ఇన్ సర్వీస్ అంటే ఒకటి చూడవచ్చు. Venkaiah Naidu a life in service అనేటువంటిది ఒకటి, అంటే అతని యొక్క జీవన ప్రస్థానం మీద ఉంటుందంట. అదేవిధంగా సెలబ్రేటింగ్ భారత్ అంటే పదమూడవ ఉపరాష్ట్రపతిగా ఐదేళ్ల ప్రయాణంకి సంబంధించి ఈ సెలబ్రేటింగ్ భారత్ అనేటువంటి పుస్తకంలో ఉంటుందట. అదేవిధంగా మహానేత అంటే జీ జీవన చిత్ర మాలిక అంటూ మరొక బుక్. ఈ మూడు బుక్స్ అనేటువంటి మనకు వెంకయ్య నాయుడుకి సంబంధించిన బుక్స్, వీటిని గుర్తుంచుకోండి. ఈ బుక్స్ ఇచ్చేసి ఇటీవల ఇవి ఎవరికి సంబంధించిన అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, లేకుంటే ఏదైనా ఒకటి అడగవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి.
ఇంకా న్యాయ చరిత్రలో కొత్త అధ్యాయం అంటే ఇక్కడ చూడవచ్చు, అమల్లోకి నూతన చట్టాలు, కనుమరుగు కానున్నటువంటి ఐపీసీసీ, సిఆర్పిసి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. కంపల్సరీ మనకు వీటి మీద రానున్నటువంటి పోటీ పరీక్షలు, ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్లో కంపల్సరీ ఒక బిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్త, ఎందుకంటే మనకు అక్కడ పాలిటిక్స్ సంబంధించి ఫిఫ్టీ మార్క్స్ వెయిటేజ్ ఉంది కనుక ఎక్కువ క్వశ్చన్స్ మనం ఇక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఈ టాపిక్ మీకు వెళ్ళి. ఇక్కడ చూసినట్టయితే భారత న్యాయ వ్యవస్థలో నూతన అధ్యయనానికి తెరలేచింది. మన దేశంలో బ్రిటిష్ పాలన బ్రిటిష్ వలస పాలన నుంచి కొనసాగుతున్నటువంటి కొనసాగుతున్నటువంటి ఈ భారత శిక్షా స్మృతి, దాన్ని మనం ఐపీసీ అంటాం. నేర శిక్షా స్మృతి దాన్ని మనం సిఆర్పిసి, అదేవిధంగా భారత సాక్ష్యాధార చట్టం కనుమరుగు కనుమరుగు కానున్నాయి. సో వాటి స్థానంలో మనకు గత ఏడాది పార్లమెంటు ఆమోదించినటువంటి భారతీయ న్యాయ సంహిత కావచ్చు, భారతీయ నాగరిక సురక్ష సంహిత అండ్ భారతీయ సాక్ష్య అధినియం ఆదివారం అర్ధరాత్రి నుంచి మనకు అమల్లోకి రావడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకోండి. దీనిలో కొన్ని హైలైట్స్ ఉన్నాయి, వాటిని మనం గుర్తుంచుకోవాలి. జీరో మనకు ఎఫ్ఆర్ఐ ఇది సారీ జీరో ఎఫ్ఆర్ఐ కావచ్చు, పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో ఈ సామాన్ల జారీ లాంటి అత్యాధునిక పద్ధతులు కొత్త చట్టాలు కొత్త చట్టాలతో న్యాయ వ్యవస్థలోకి వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా అవే కాకుండా చాలా ఇంపార్టెంట్ సెక్షన్స్ కూడా ఉన్నాయి, వాటిని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ సామూహిక అత్యాచారానికి మరణశిక్ష అనేటువంటి తీసుకొచ్చారు. సో ఈ కొత్త చట్టం ప్రకారం క్రిమినల్ కేసులో విచారణ అనేది నలభై ఐదు రోజులనే ఖచ్చితంగా తీర్పు వెలువడాలన్నమాట. ఇది ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో తొలి విచారణ అరవై రోజుల్లోపే అభియోగాలు నమోదు చేయాలని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా వ్యవస్థీకృత నేరాలు కావచ్చు, ఉగ్ర చర్యలను కొత్త చట్టాల్లో స్పష్టంగా నిర్వచించారన్నమాట. సో రాజద్రో రాజద్రోహం అనేటువంటి పదాన్ని తొలగించడం జరిగింది. ఇది మనం ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్ కూడా చూసాం. అయితే దేశ సార్వభౌమత్వం కావచ్చు, సమగ్రతకు భంగం కలిగించేటువంటి చర్యలను శిక్షార్హంగా చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలు, చిన్నారులపై జరిగేటువంటి నేరాల కోసం కొత్త అధ్యాయం అధ్యయనాన్ని అధ్యాయం అయితే చేర్చడం జరిగింది అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్, దానికి సంబంధించి ఒక చాప్టర్ దానిలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా చిన్నారులపై కనుక సామూహిక అత్యాచారానికి కనుక పాల్పడితే మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష పడనట్టుగా దీనిలో తీసుకొచ్చారు. అదేవిధంగా కొన్ని సెక్షన్లను కూడా కుదింపు కుదింపు చేశారన్నమాట, కొన్ని తగ్గించడం జరిగింది. ఎట్లా అంటే మనకు భారత శిక్షా స్మృతిలో అంతకుముందు ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటాయి, ఇప్పుడు భారతీయ న్యాయ సంహితలో ఆ సంఖ్యను మూడు వందల యాభైని కుదించడం జరిగిందనమాట. ఇది దీనికి సంబంధించి ఈరోజు మనకు ఇదే దానిపైన ఈనాడులో మనకి ఈనాడు కాలమిస్ట్ పేజ్ వస్తుంది కదా, పూర్తి ఆర్టికల్ ఇచ్చారు. వీలైతే ఆర్టికల్ మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి, దానిలో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సింగరేణి సీఎండీకి ట్రీ మ్యాన్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రీన్ మ్యాపుల్ ఫౌండేషన్ ప్రదానం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు సింగరేణి సంస్థ సీఎండి ఎన్ బలరాంకు ఈ tree man of Telangana award అనేవి లభించడం జరిగింది. సింగరేణి పర్యావరణ అనుకూల సంస్థగా మార్చడంతో పాటు స్వయంగా పద్దెనిమిది వేలకు పైగా మొక్కలు నాటి ప్రజల్లో ఈ పర్యావరణ స్ఫూర్తిని పెంచినందుకు గాను తెలంగాణలోని ఆరు జిల్లాల్లో దాదాపుగా ముప్పై ఐదు చిన్న అడవులను సృష్టించినందుకు గాను ఈ అవార్డు అతనికి వరించింది. సో శనివారం అర్ధరాత్రి సారీ శనివారం రాత్రి హైదరాబాద్లో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ గ్రీన్ మ్యాపుల్ ఫౌండేషన్ వాళ్ళు ఈ అవార్డు అతనికి అందించడం జరిగింది అనమాట. ఇది మనకి ముఖ్యంగా ఏంటంటే పర్యావరణానికి సంబంధించి కృషి చేసిన వాళ్ళకి ఇచ్చేటువంటి అవార్డు కింద గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం ఏంటంటే జలసంద్రానికి దూరంగా జలసంద్రం మధ్య అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలో మనుషులు నివసించేటువంటి ప్రాంతాల్లో అత్యంత దూరం ఉన్నటువంటి దీవి ఇది ఏదంటే మనకు ఈ ట్రిస్టాన్ డా కున్హా అనేటువంటి దీవి అంట. ఇది అటు దక్షిణ అమెరికా ఖండానికి కావచ్చు, ఇటు ఆఫ్రికా ఖండానికి దాదాపుగా మధ్యలో ఉంటుందంట. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందినటువంటి ల్యాండ్ షాట్ ఉపగ్రహం ఇటీవల ఈ దీవిని ఫోటో తీసింది. సో అందుకని ఇది ఎక్కువగా మనకు వార్తలు ఉంది. సో నాసా తమ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఈ ఫోటోను పోస్ట్ చేసింది. రెండు వందల ఏడు చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్నటువంటి దీవి చాలా భాగం పర్వతంగానే ఉంటుందట. దాని శిఖరం అంతా మంచుతో కప్పబడి ఉంటుంది. మిగతా దీవి అంతా ఈ పచ్చదనంతో నిండి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మూడు వందల లోపే జనాభా నివసించే అవకాశం ఉందంటే కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఎక్కడ ఉందనేది ప్లేస్ అనేది ఇంపార్టెంట్. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీన్ని మనకు నాసా ఫోటో తీయడం జరిగిందనమాట. ఇది వార్తలో ఉంది, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే రూపాయలు నూట ఇరవై ఐదు కోట్లు అంటూ చూడవచ్చు. ఛాంపియన్కు భారీ నజరానా అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఏది బీసీసీఐ నూట ఇరవై ఐదు కోట్లు అయితే మన భారత టీంకి అయితే ప్రకటించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో రాబోయేటువంటి ఎగ్జామ్లో కంపల్సరీ సరే టీ ట్వంటీ వరల్డ్ కప్ మీద క్వశ్చన్ ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దానిపైన నేను ఒక సపరేట్ వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ విషయంలో అయితే పదిహేడేళ్ల సుదీర్ఘ విరమ విరామం తర్వాత టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్ను సాధించడంతో దేశం ఉప్పొంగింది. సంబరాలు మిన్నంటాయి. అసాధారణ ప్రదర్శనతో కప్పు గెలిచినటువంటి రోహిత్ సేనకు ఐసీసీఐ అందించినటువంటి ప్రైజ్ మనీతో పాటు బీసీసీఐ కూడా కొంత నజరానాను అందించినట్టు ఇక్కడ చూడవచ్చు. భారత జట్టుకు మనకు బీసీసీఐ ఆదివారం నూట ఇరవై ఐదు కోట్ల నగదు బహుమతిని ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి, ఎంత ఇచ్చిందని చెప్పేసి డైరెక్ట్ అడగవచ్చు. కానీ నెక్స్ట్ విషయం అయితే గూడూరులో అరుదైనటువంటి జైన పద్మావతి శిల్పాలు అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. సో మనకు జనగామ జిల్లా పాలకుర్తి మండలం గూడూరులో అరుదైనటువంటి రాష్ట్రకూటుల కాలం నాటి రెండు ఈ జైన యక్షిని శిల్పాలను గుర్తించినట్లుగా మనకు చరిత్ర పరిశోధకుడైనటువంటి రత్నాకర్ రెడ్డి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ శిల్పాల్లో ఒకటి గ్రామంలో ఉన్నటువంటి పోచమ్మ గుడి చెట్టు కింద ఇది కోమటోళ్ళ బొమ్మలు అని స్థానికులు పిలిచేటువంటి శిల్పాల్లో ఉందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి ప్లేస్ అండ్ వాటికి సంబంధించినటువంటి నేమ్. ఇంకా ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం రివిజన్ చేద్దాం. ఆల్రెడీ మనం చూసినటువంటి చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ విక్రమ్ మిశ్రీ విదేశీ వ్యవహారాల శాఖ నూతన కార్యదర్శిగా మనకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఎనిమిదిన నియమితులు కావడం జరిగింది. ప్రస్తుతం ఆయన జాతీయ భద్రత ఉప సలహాదారులుగా అయితే ఉన్నారు. So Misri nineteen eighty nine బ్యాచ్కి చెందినటువంటి ఇండియన్ ఫారిన్ సర్వీస్ అధికారి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే కామన్వెల్త్ కథానికల కథానికల పోటీలో మనకు ముంబైకి చెందినటువంటి ఈ సంజనా ఠాకూర్ ప్రథమ బహుమతిని అయితే గెలుచుకుంది. ఈ పోటీలో ప్రపంచవ్యాప్తంగా మనకు ఏడు వేల మూడు వందల యాభై తొమ్మిది మంది పాల్గొనగా సో ఆమె ఈ బహుమతిని అయితే గెలుచుకోవడం జరిగింది అనమాట. గుర్తుంచుకోండి, మన దేశానికి సంబంధించి ముంబై, మహారాష్ట్ర ముంబైకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక నెక్స్ట్ వాణిజ్య బ్యాంకుల మొండి బకాయిలు లేదా స్థూల నిర నిరర్ధక ఆస్తులు ఏవైతే ఉంటాయో గత ఆర్థిక సంవత్సరం మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చివరి వరకు అది పన్నెండేళ్ల కనిష్టానికి టూ పాయింట్ ఎయిట్ శాతానికి పరిమితమైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ విషయాన్ని మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జూన్ ట్వంటీ సెవెన్న విడుదల చేసినటువంటి ఆర్థిక స్థిరత్వ నివేదికలో తెలపడం జరిగిందనమాట. ఇది కూడా గుర్తుంచుకోండి, ఎకానమిక్ పరంగా ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది బ్యాంకింగ్లో. ఇక నెక్స్ట్ విషయం అయితే మార్చి రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి కేంద్ర ప్రభుత్వం మొత్తం అప్పులు కనుక చూసినట్లయితే నూట డెబ్బై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షలు కోట్లుగా పెరిగాయని చెప్పేసి ప్రభు ప్రభుత్వ అప్పుల నిర్వహణ త్రైమాసిక నివేదిక అనేటువంటి మనకు పేర్కొనడం జరిగింది. సో డిసెంబర్ చివరిలో ఇది నూట అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు కోట్లతో పోలిస్తే ఇప్పుడు మూడు పాయింట్ నాలుగు శాతం అధికమని ఆర్థిక శాఖ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా and education updates. So video చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్లో డౌన్లోడ్ చేసుకొని దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్లోనే మనం టెస్ట్ సిరీస్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, వివిధ కోర్సెస్ అయితే అందిస్తున్నాం. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.